హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు పుచ్చకాయ గింజలతో పిచ్చెక్కించే సంభోగ సామర్థ్యాన్ని ఇచ్చేటటువంటి ఒక మంచి అద్భుతమైన ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఒక తినే పదార్థాన్ని నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ముందుగా ఇందులో నేను మీకు కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను. తర్వాత మీకు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని కూడా చూపిస్తాను. సో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. ఇందులో నేను మీకు ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. ఇది నీళ్ళలో నానబెట్టి, అంటే ఒక 10 గంటల వరకు నీళ్ళలో నానబెట్టి ఈ యొక్క పైన పొట్టు ఉంది కదా, పైన పొట్టును తీసేసి ఈ విధంగా రోజు మీరు ఒక 1 టీ స్పూన్ వరకు దీన్ని మీరు చూర్ణంగా చేస్తే కనుక మీకు ఒక 1 టీ స్పూన్ వరకు అవుతుంది. ఇలా ఒక ఆక్రోటు పప్పును తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, దీన్ని మీ సైజును కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఈ సైజులో ఉండేలా ఒక ఆక్రోటు పప్పును తీసుకోండి, ఓకేనా. దీని యొక్క పైన పొట్టును తీసేయండి. తీసేసి ఇలా తీసుకోండి. ముందుగా ఏం చేస్తారంటే ఈ ఆక్రోట్ పప్పు ఉంది కదా, దీన్ని మీరు లైట్గా రోట్లో వేసి ఇంతే సరిపోతుంది, ఓకేనా. ఈ విధంగా చేసేసి మీరు ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. చూడండి, ఇలా చేసి పెట్టేసుకోండి ఒక ఆక్రోట్ పప్పును, ఓకేనా. ఒక 1 టీ స్పూన్ వరకు మీకు వస్తుంది ఒకవేళ మీరు చూర్ణంగా చేస్తే కనుక, ఓకేనా. కాస్త మోతాదు ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. ఇక దీంతో పాటుగా మీకు చూడండి, ఇవి కార్బూజా విత్తులు, ఓకేనా, పుచ్చకాయ విత్తులు. వీటిని మీరు ఒక 1 టీ స్పూన్గా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మీరు వీటితో పాటుగా మూడో పదార్థం చూడండి, ఇది జాజికాయలు. ఈ జాజికాయలను మీరు చితక్కొట్టి ఇలా ఒక కాస్తంత ముక్కను తీసుకోండి. చూడండి, నేను ఆల్రెడీ ఇక్కడ పగలగొట్టాను జాజికాయను. పగలగొట్టి ఇలా కాస్తంత ముక్కను చూడండి, ఈ విధంగా కాస్తంత ముక్కను తీసుకోండి. తీసుకొని దీన్ని కూడా ఇంకొద్దిగా లైట్గా ఇలా పొడిలాగా చేసేసి ఇందులో వేసేసేయండి, ఓకేనా. జాజికాయను కూడా మీరు ఇందులో యాడ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు నాలుగో పదార్థం ఇది చూడండి, ఇది బెల్లం, ఓకేనా. దీన్ని మీరు ఒక 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. మంచి పాత బెల్లాన్ని తీసుకోండి, ఒరిజినల్ది తీసుకొని ఇప్పుడు ఈ పదార్థాల్లో ఈ బెల్లాన్ని కలిపేసేయండి. కలిపేసి దీన్ని పూర్తిగా మీరు ముద్దలాగా చేయడానికి అవసరమైతే కాస్తంత తేనెను కూడా యాడ్ చేయవచ్చు. ఒకవేళ మీరు దీన్ని డైరెక్ట్గా రోట్లో వేసి కనుక నూరారనుకోండి, నూరితే మీకు తేనె యాడ్ చేసే అవసరం అనేది ఉండదు. మీరు ఇలా డైరెక్ట్గా తీసుకుంటున్నారు కాబట్టి మీకు ముద్దలాగా రావాలి కాబట్టి ఖచ్చితంగా ఇలా కాస్తంత తేనెను వేసి మీరు ముద్దలాగా చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను మీకు దీన్ని ఒక ముద్దలాగా చేసి చూపిస్తాను, చూడండి. చూడండి, ఇలా లడ్డులాగా మీరు తయారు చేసుకోవచ్చు దీన్ని. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ లడ్డు. దీన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందుగా మీరు దీన్ని తినేసి ఒక గ్లాసు పాలు తాగారనుకోండి, ఇక సంభోగంలో మీ యొక్క శక్తి అనేది అద్భుతంగా పెరగడం జరుగుతుంది. వీర్యం అనేది త్వరగా పడిపోకుండా ఈ యొక్క పదార్థం అనేది చేస్తుంది. అంతేకాకుండా సంభోగ శక్తిని కూడా అద్భుతంగా ఇచ్చేటటువంటి పదార్థం ఇది. సంభోగం అనేది ఎక్కువసేపు చేయాలి అని కోరుకునే ప్రతి ఒక్క మగవారికి ఈ యొక్క పదార్థం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మీరు దీన్ని రోజు ఇలా ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఫ్రెష్గా తయారు చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తినేసి ఒక గ్లాసు పాలను కూడా తాగండి మంచి రిజల్ట్ రావడానికి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.